అందరికీ నమస్తే అండి మా జర్నలిస్ట్ అయినప్పుడు డ్యూటీ ఎక్కేసాడు మెల్లిగా డ్యూటీ ఎక్కేస్తున్నాడు ఎంతైనా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ అయితే తగ్గదప్ప ఒకసారి ఒక వీడియో మాట్లాడాడు ఏమైనా మాట్లాడో ఒకసారి వినిపిస్తాను చూడండి దాసా అన్నీ బాగా ఫాలో అవుతుంది ఎందుకయ్య అన్నటువంటి వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసేస్తే చంద్రబాబు గారి టైంలో ఉండి జగన్మోహన్ రెడ్డి తీస్తే రెండున్నర లక్షల ఉద్యోగులు నిరుద్యోగులు పొట్ట కొట్టిన జగన్మోహన్ రెడ్డి అని రాసేవాళ్ళు అప్పుడేదో ఆ చిన్న చిన్న విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు పక్కన పెడితే పేద పేద హెడ్డింగ్లతో వాళ్ళందరికీ ధర్నాలు ఆందోళనలు ఇంత పెద్ద కథ నడిచింది అదే ఇప్పుడు చూస్తే వాలంటీర్ వ్యవస్థ తీసేయడం కరెక్ట్ అన్నటువంటి కోణంలో మనం ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ వాలంటీర్లు ఉద్యోగస్తులు కా వాళ్ళకి ఇచ్చేది జీతం కూడా కాదు గౌరవ వేతనం ఈ మొక్కను ఏం చెప్పింది కాదు స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అనేక సందర్భాల్లో వైసీపీ నాయకులు కూడా చెప్పారు వాళ్ళు ఉద్యోగాలు చేయట్లేదు ప్రజలకు సేవ చేస్తున్నారు సో వాళ్ళకి ఇచ్చేది మేము జీతం కాదు కేవలం గౌరవ వేతనం మాత్రమే అని చెప్పేసారు నిజంగా జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ముప్పై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తే ఆ తర్వాత ప్రభుత్వాలు మారినా సరే వాళ్ళని ఏం చేసి ఉండబో చెప్పు నిజంగా ఈ ప్రభుత్వ ఉద్యోగాల అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే చెప్పారు కదా వాలంటీర్ ఉద్యోగస్తులు కాదు కేవలం ప్రజలకు సేవ చేయడానికే వాళ్ళకున్న మంచి మనసుతో ఇంటి దగ్గరే ఉండు ఇంటి దగ్గరే ఉంటూ పది మందికి సహాయం చేయొచ్చు ఇదిగో యాభై కుటుంబాలకు నేను సహాయం చేస్తున్నాను సేవ చేస్తున్నాను అనే ఆనందంతో ముందుకొచ్చి వాళ్ళు వాలంటీర్లుగా పని చేస్తున్నారు వాళ్ళకి ఇచ్చేది మేము జీతం కాదు మేము వాళ్ళు చేసిన పనికి జీతం ఇచ్చి వాళ్ళని మేము అగౌరవపరచలేము కాబట్టి మేము వాళ్ళకి ఇచ్చేది గౌరవ వేతనం మాత్రమే బాగా నోట్ చేసుకోండి ఈ పాయింట్ వాళ్ళకి ఇచ్చింది గౌరవ వేతనం వాళ్ళు ఫస్ట్ ఉద్యోగ ఉద్యోగస్తులు కాదు గుర్తుపెట్టుకు బాగా వాలంటీర్లు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు కాదు అది బాగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి ఉద్యోగ ఉద్యోగులు ఎలా ఏరేయాల నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు ఇకన్నా అర్థమవుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు అనేది జగన్మోహన్ రెడ్డి ఎందుకు రెగ్యులర్ చేయలేదు వాళ్ళని పర్మనెంట్ ఎందుకు చేయలే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి గత ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు కదా నా ఎక్కడ చెప్పిందా వాలంటీర్ని వాలంటీర్లు అందరూ ప్రభుత్వ ఉద్యోగులు అని ఎక్కడైనా గత ప్రభుత్వం చెప్పిందా చెప్పలేదు కదా పోనీ ఏమైనా జివో ఏమైనా రిలీజ్ చేసిందా లేదు కదా ఇక నువ్వెందుకు వాళ్ళని ఉద్యోగులుగా చెప్పి మాట్లాడుతున్నావు ఎందుకు విషయం కాకుతున్నావు మాకు అర్థం కావట్లేదు సో క్లారిటీ ఏంటంటే వాళ్ళు ప్రజలకు సేవకులు అంటే సేవ చేయడానికి ముందుకు వచ్చారు రైట్ ఇక్కడ దాకా నాగ ప్రభుత్వం వాళ్ళని ఎలా వినియోగించుకుంటుంది అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది నిజంగా వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారా లేదంటే కొనసాగిస్తారా లేదంటే గతంలోలా కాకుండా అన్నిట్లో వీలెట్టేసేవారు కాకుండా వేరే ఇతర పనులకి ఏమన్నా వాడుకుంటారా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది రెండు నెలలుగా అయింది ఈలోపు రద్దు చేసేసారు ఈలోపు అన్యాయం అయిపోయింది అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుంటే వేరేలా ఉండేది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు నీలాంటి వ్యక్తులు ముఖ్యంగా చిన్న విష ప్రచారం ఏం చేయట్లా మీరు కూడా బాగానే కష్టపడుతున్నారు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడమో ఇవాళ కూడా చూసావు కదా నేను వాళ్ళని ఈ వీడియోలు చూసా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి పేర్లు తొలగించారు దానికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వైసీపీ నాయకులు వైసీపీకి సంబంధించిన మీడియా సాక్షి పత్రిక కావచ్చు సాక్షి టీవీలో కావచ్చు ఈరోజు నిన్నటి నుంచి కూడా అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి అనే కదా మాట్లాడుతున్నారు అక్కడ ఏం అనేది అందరికీ తెలుసు కదా అంబేద్కర్ గారి విగ్రహంపై దాడి జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేశారా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేశారు ఎందుకు అంటే అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పేరు మాట అంటే ఆయన పేరు చిన్నగా కనబడేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దగా కనబడేటట్టు వేసుకున్నాడు అక్కడ కొంతమందికి నచ్చలేదు అంతటి మహానుభావుడు అంతటి గొప్ప వ్యక్తి పక్కన ఇలాంటి వ్యక్తి పేరు ఉండడం చూసి కొంతమందికి నచ్చకపోవచ్చు సరే తీసేశారు వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారు ఒక పక్క రాజ్యాంగంపై దాడి అంటారు ఒక పక్కన అంబేద్కర్ విగ్రహంపై దాడి అంటారు ఒకడు వచ్చి అంటే అంబేద్కర్ గారి విగ్రహం కూల్ అని అంటారు మరి అది విషప్రచారమే కదా ఒక వీడియోనా మాట్లాడేవా చేసేవా దాని గురించి ఏం జర్నలిస్టు కదా నీకు ఆ మాత్రం వాస్తవాలు తెలిసే ఉంటాయి కదా ఏం జరిగిందో ఏంటో చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా మన అంటే రూల్స్ పద్ధతులు జర్నలిజం విలువలు విశ్వసనీయత అని చెప్పేసి అని మాట్లాడతావు కదన్న మరి వాళ్ళు చేసే విష ప్రచారం గురించి నువ్వు ఎందుకు మాట్లాడాలా అది నీ ఇష్టం మాట్లాడితే మాట్లాడవచ్చు మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు అది ఎవడ అభిప్రాయం పడుకుంటారు కానీ కానీ పక్కనోడు ఎలా ఉండాలని చెప్పేసి నువ్వు డిసైడ్ చేయమాకు నాకు నువ్వు చేసే వీడియోలు కొన్ని నచ్చవు నాకు నువ్వు ఇలాగే ఉండాలనుకుంటాను కుదరదు కదా అది నీకు నచ్చదు కదా ఇప్పుడు సాక్షి ఉంది సాక్షి నోటలుగా ఉంటుందంటే ఉండదు ఓ అయ్యేవి అన్నో టీవీ ఫైనో లేదంటే ఏనాడునో ఏనైతే జీవించే ముందు సాక్షిని ఎప్పుడైనా క్వశ్చన్ చేసావా మాట్లాడితే సాక్షి కరపత్రిక అంటాడు సాక్షి టీవీ సాక్షి పత్రిక వైఎస్ఆర్సీపీ పార్టీకి కరపత్రాలు లాంటివి అంటాడు సరే మరి మీడియాగా ఎందుకు వర్ణిస్తాం వాటిని అది మీడియాకి ఎందుకే వచ్చుద్ది కదా కరపత్రాలు అనేది మాత్రం మీడియాకి ఎందుకే వచ్చుంది కదా నువ్వు రామోజీరావు గారు అంటావు ఒక్కొక్కసారి రాధాకృష్ణ గారంటావు ఒక్కొక్కసారి బీఆర్నాయుడు గారు అంటావు మరి అలాగే భారతిరెడ్డి రెడ్డి గారి గురించి ఎందుకు ఎందుకు ప్రస్తావించావు ఒక్కసారి కూడా వాస్తవానికి ప్రస్తావించాలి కదా సాక్షిలో ఏదైనా ఒక వార్త వచ్చిందనుకో ఎంత వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించింది అయినా సరే సాక్షిలో ఒక వార్త వచ్చినప్పుడు భారతీ రెడ్డి గారు ఇది పద్ధతి కాదని చెప్పేసి ఈ రోజైనా అడిగా చూపించి అంటే ఈనాడు పేపర్ నేను చేతితో పట్టుకొని రామోజీరావు గారు ఇదేంటండి లేదంటే ఆంధ్రజ్యోతిని పట్టుకొని రాధాకృష్ణ గారు ఇదేంటండి ఇదేం పోయే కాలం అండి ఇది ఎక్కడ జర్నలిజం అని చెప్పేసి అని మాట్లాడి నువ్వు సాక్షిలో పొద్దున్న లేచిని కానించి ఇరవై నాలుగు గంటలు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పని అవాస్తవాలు రాస్తానే ఉంటారు కదా నీకు తెలుసు కదా ఏ రోజైనా సరే సాక్షి పేపర్ పట్టుకొని భారతిరెడ్డి గారు ఇది అన్యాయం ఇది ఇవి ఎక్కడ విలువలు మీకు అసలు విలువలు ఉన్నాయని చెప్పేసి ఏ రోజైనా మాట్లాడేవా మాట్లాడడం ఇప్పుడు మళ్ళీ విషయం చెప్పేసే ప్రయత్నం ఏకంగా రెండు లక్షల ముప్పై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చేసారు పొట్ట కొట్టేశారు అరే ముందు వాళ్ళు ఉద్యోగులే కాదయ్యా వాళ్ళు కేవలం సేవకులు స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు అదే సందర్భంలో కూడా చెప్తాను నేను వాలంటీర్లకి జీతాలు పెంచాలి జీతాలు సరిపోవాలని చెప్పేసి అని అక్కడక్కడ కొన్ని నిరసన కార్యక్రమాలు జరిగితే దానికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టామన్నాడంటే మీరు కేవలం ప్రజలకు సేవకులు మాత్రమే మీరు ఉద్యోగస్తులు కాదు మీకు ఇచ్చేది మేము జీతం కాదు గౌరవ వేతనం అది ఆయన మాటలు మీరు కాల్తో నువ్వు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు నేను చెప్పే మాటలేం కాదు నేను చెప్పట్లే మాటలు వాళ్ళు ఉద్యోగస్తులు కాదని చెప్పి నేను చెప్పట్లా జగన్మోహన్ రెడ్డి చెప్పింది కదా ఒకసారి చెక్ చేసుకో విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తులు వాలంటీర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి అని విజయసాయిరెడ్డితో పాటు అనేక మంది ఎమ్మెల్యేలు మంత్రులు కూడా మాట్లాడారు కదా వాళ్ళ మాటల లెక్కనే చూసుకున్నా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు ఎందుకు ఏ ప్రభుత్వ ఇస్తారో జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు లాస్ట్ సందర్భం లాస్ట్లో సిద్ధం సభల్లో వాలంటీర్లు ఎవరో కాదు మనోళ్ళే మీరు ఫుల్గా వాడేసుకోండి వాళ్ళని ఎన్నికల్లో కూడా జిమ్ దాదాపు రాజీనామా చేశారు చాలామంది ఒక లక్ష మంది అనుకుంటారు లక్ష మంది వాలంటీర్లు లక్ష పైన రాజీనామాలు చేసి వైఎస్ఆర్సిపి పార్టీకి కొమ్ము కాసారు మరి రెండు లక్షల ముప్పై వేల మంది ఎలాగయ్యారు స్వచ్ఛందంగా లక్ష మంది రాజీనామా చేశారు కదా వాళ్ళంతటి వాళ్ళు ఒక లక్ష మంది రాజీనామా చేశారు కదా మా అయితే లక్ష ముప్పై వేల మంది ఉన్నారు అనుకో అనుకోపోరు ప్రస్తుతానికి అవునా తెలియదే నీకు ఈ ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున పనిచేయడానికి లక్ష మంది వాలంటీర్లు రాజీనామా చేశారు దాదాపు ఒక లక్ష మంది వాళ్ళను కూడా కలిపిసిడు రెండు లక్షల ముప్పై వేల మందికి పొట్ట కొట్టేశాడు అంటాడు నీ కుహాన మేధావితనానికి నాస్కారపెట్టాలి పెట్టాలి ఏం చేసేదేమి లేదు